హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి, మార్నింగ్ అయితే కర్రీ కోసం నేను ఎందుకంటే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు కొంచెం మరీ ఎర్లీగా లేవలేదు, అలా అని మరీ లేట్గా లేవలేదు, నార్మల్ టైంకి అయితే లేచాను అనమాట. ఇంకా లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ ఫస్ట్. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసుకొని తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, వంటకైతే ఈరోజు మునక్కాయ టమాటా చేస్తున్నాను. దానికైతే మునక్కాయలు అయితే ఇదిగోండి ఇలా తీసేసి తర్వాత టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు అయితే టమాటా మునక్కాయ అండ్ నిన్నటి సాంబార్ కూడా ఉంది కొంచెము. ఇంకా ఈ రోజు అయితే నేను టిఫిన్ కోసం అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. అయితే ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. కర్రీ తర్వాత గోధుమ రవ్వ ఉప్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. మొన్నటి నుండి చూస్తున్నానండి గోధుమ రవ్వ ఉప్మా చేస్తా చేస్తా అని చెప్పేసి పిల్లలతో అంటా ఉంటే వాళ్ళు అస్సలు వద్దంటే వద్దంటున్నారు, నచ్చట్లేదు అని చెప్పేసి. నేనైతే ఒక కేజీ రాశానండి మొన్న సరుకులు తెచ్చేటప్పుడు. మా వారైతే టూ కేజెస్ త్రీ కేజెస్ రాసారు రాశారనమాట లిస్ట్లో, సరుకుల లిస్ట్లో. ఇంకా అదంతా వీళ్ళేమో తిననంటున్నారు, మేమేమో అంత తెప్పించాము. మరి అది ఎలా చేయాలో ఏమో, అది ఎప్పుడు అయిపోతుందో అనిపిస్తుంది. కానీ మేమిద్దరం తింటాము, మా వారు కానీ నేను కానీ. ఇంకా పిల్లలైతే తినట్లేదు. ఇంకా వాళ్ళతోని ఎలాగో అలాగా తినిపించేసేయాలి. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి మార్నింగే. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసాను. ఇక టిఫిన్ అయితే ఏం చేయలేదు. అయితే నైట్ సాంబార్ ఉంది కదా, అదైతే అంటే నిన్నటి సాంబార్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఒకవేళ వాళ్ళు అది తినను అంటే ఇంకా ఇద్దరికైతే కలిపి పెట్టేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇంకా చేద్దామని అనుకుంటున్నాను. మా వారు అన్నారు సరే మన ఇద్దరికైనా చెయ్యి, మనం ఇద్దరం తినేద్దాము అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా మా వారు ఎలాగో కొంచెం లేట్గానే టిఫిన్ చేస్తారు కాబట్టి ఇంకా తనకు అలా ఇప్పుడైతే పాల ప్యాకెట్ అయితే తెప్పించారు. చిన్నోడైతే వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంకా పాల ప్యాకెట్ అయితే పక్కన పెట్టేశాను. అయితే డేట్ చూస్తున్నాను అనమాట. మా చిన్నోడు వెళ్తే డేట్ సరిగా చూడడు అనమాట. ఎక్స్పైరీ డేట్ది లేకపోతే ఈ రోజు అంటే ఈ రోజు తేకుండా నిన్నటి తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా అలా ఏంటంటే ఒక్కొక్కసారి వేస్ట్ అయిపోతాయి అనమాట పాలు. ఇంకా అందుకని చూస్తున్నాను, వాడు తెచ్చాడు అంటే ఖచ్చితంగా మేమైతే చెక్ చేస్తాం అనమాట. జస్ట్ అనుకోండి అంటే అక్కడ డేట్ అది చూసి తీసుకొస్తూ ఉంటాడు. కానీ చిన్నోడు ఏంటంటే ఫాస్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చేస్తాడు అంతే. వాడు వాడు ఏం పట్టించుకోడు అనమాట అవి. అలా చాలా సార్లు తెచ్చాడు. మేము పెద్ద పాల ప్యాకెట్ తెమ్మంటే ఒక్కొక్కసారి మూడు చిన్న పాల ప్యాకెట్లు తెస్తాడు. పెద్దది లే పెద్దది లేకపోతే ఒకటి చిన్నది తేవచ్చు కదా, చిన్నది తేకుండా మూడు తీసుకొస్తాడు అనమాట. అంటే అలా చేస్తూ ఉంటాడు అనమాట కొన్ని కొన్ని పనులు. అందుకనే వాడి మీద నమ్మకం ఉండదు. వాడు వెళ్ళి ఏదైనా తెచ్చాడు అంటే అది కరెక్ట్గా మనం చెక్ చేసుకోవాలి మళ్ళీ, అలా ఉంటది. ఇంకా జస్ట్ వెళ్తే మాత్రం ఇంకా పర్ఫెక్ట్ అనమాట. వాడు ఏదైనా ఆలోచించే తీసుకొస్తూ ఉంటాడు. ఇంకెప్పుడైతే కర్రీ అయితే పొయ్యి మీద వేసేసి ఇంకా వేరే పనులు అయితే చేసేయాలి. ఇదిగోండి, ఇంకా పిల్లల బెడ్రూమ్లో అయితే మొత్తం అవన్నీ పక్క అంతా తీయలేదు, ఓన్లీ హాల్ వరకు క్లీన్ చేసుకున్నాను. నార్మల్గా క్లీన్ చేశాను, మరీ అంత డీప్గా కాదు. మళ్ళీ తర్వాత కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే పాలైతే ఇదిగోండి బౌల్లో అయితే పోసేస్తున్నాను. ఎర్లీ మార్నింగే పాలు వస్తాయి కదా, అంటే పాల ప్యాకెట్లు కూడా షాపుల్లో ఎర్లీ మార్నింగే వస్తాయి కాబట్టి వాళ్ళు వచ్చాక ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టు పెట్టేస్తారనమాట. ఇంకా అందుకని కొంచెం కూల్గా ఉన్నాయి. వాటిని ఏంటంటే మనము ఇలా విప్పేసి కొంచెం రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఉంచేసి తర్వాత వేడి చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అందుకని వేడి చేయడానికి అయితే ఒక ఫైవ్ మినిట్స్ ముందే నేను ఇలా అయితే పోసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి రైస్ కూడా ఇంకా కాలేదు. రైస్ అయిపోతే ఇంకా రైస్ ఫాస్ట్గానే అయిపోతుందిలేండి. అండ్ మిడిల్లో స్టవ్ అయితే రావట్లేదు, దానివల్ల కొంచెం పని అనేది ఇంకా లేట్ అయిపోతుంది. కానీ నేను దాదాపు ఒక హాఫ్ అన్ అవర్లోనే వంట అంతా కంప్లీట్ చేసేస్తాను. అంటూ వంట చేస్తూనే సింక్లో ఉన్న గిన్నెలు కూడా కడిగేసుకుంటూ ఉంటాను. కిచెన్లో పని అంతా నాకు హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తం అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా కూడా అంత ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఈ మధ్యలో ఏంటో కొంచెం హెల్త్ సమస్యల వల్ల ఇంకా పని కొంచెం లేట్ అయిపోతుంది. కొంచెం లేట్గా లేవడము, లేట్గా వర్క్ చేసుకోవడమే జరుగుతుంది. ఇంకా ఎప్పటికప్పుడు నేను మోటివేషన్ అవుతూ అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను ఎనర్జీ. కానీ ఈ మధ్యలో నాకే కాదండి, చాలా మందికి బాడీ పెయిన్స్, ఫీవరు, లో ఫీవరు ఇలాంటివి వస్తున్నాయంట. అంటే వైరల్ ఫీవర్స్ లాగా. నేను నాకే అనుకొని చాలా ఫీల్ అయ్యాను. అంటే అంటే నాకేమన్నా ఇంకా వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా, హెల్త్ సమస్యలు అని భయపడ్డాను. కానీ జనరల్గా చాలా మందికి వస్తున్నాయంట ఇట్లా బాడీ పెయిన్స్, కాలు వాపు రావడం కూడా నేను చాలా భయపడ్డాను కదా. అయితే రీసెంట్గా వేరే వాళ్ళు కూడా నాకు చెప్పారనమాట అదే కంప్లైంట్, ఇలా కాళ్ళు వాపు వచ్చినట్టుగా అయిపోయి, ఫీవర్ వచ్చినట్టు అయిపోయి మొత్తం బాడీ పెయిన్స్ తోని కాళ్ళు నడవరాకుండా ఉంటున్నాయంట. నాకు డే అంతా బాగానే ఉంటుంది, కానీ ఎర్లీ మార్నింగ్ లేవ లేసేటప్పుడు అసలు కాళ్ళు పా ఒక పా ఇది మన ఎడమ కాలు ఇట్లా కాలు కింద పెడదామంటే అసలు పెయిన్ అనమాట. కింద ఆని అంటే మన భూమి పైన ఆనించలేకపోతున్నాను, అంత పెయిన్ వస్తుంది. అదే నాకేదైనా ప్రాబ్లం అవుతుందా హెల్త్లో అని చాలా భయపడ్డాను. కానీ కొంతమంది అయితే డే అంటే మధ్యాహ్నం కూడా అలానే పెయిన్స్తో బాధపడుతున్నారు నడవలేక. నాకు రీసెంట్గా వేరే వాళ్ళు చెప్పారనమాట, అట్లా నడవలేకపోతుంటే నేను చూసాను. అయితే నాకేమో మార్నింగే ఎక్కువగా ఉంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుందిలేండి. ఎక్కువసేపు కూర్చొని లేసినా కూడా అలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇప్పుడు జనరల్గా అందరికీ వస్తున్నాయట, కానీ మనం ఒకసారి మంచిగా చూపించుకుంటే బెస్ట్. నేనైతే అదే వైరల్ ఫీవర్ అని చెప్పేసారు అన్నారు కదా అప్పుడు అప్పుడు ఫైవ్ డేస్ అయితే మెడిసిన్ ఇచ్చారు, అది వాడాను. కానీ అప్పుడున్నంత అయితే లేదు, కొంచెం పర్లేదు కవర్ అయింది, కానీ ఇంకా కవర్ అవ్వాలి.
ఇంకా ఇప్పుడైతే నేను ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాను. మొత్తానికైతే ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతున్నాను. టైం వచ్చేసి టెన్ అలా అవుతున్నట్టుంది. ఇంకా ఫాస్ట్గా అయితే రెడీ అయ్యాను అనమాట. ఇదిగోండి షాప్కి వచ్చేసిన తర్వాత అండ్ నేనైతే ఈరోజు ఒకటి కాలర్ నెక్ టాప్ కుట్టాను. నేను మీకు షార్ట్స్లో చెప్పాను కదా. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా నేను అంతకుముందే కుట్టేశాను. కాలర్ నెక్ టాప్ టాప్ మాత్రం కుట్టేశాను. తర్వాత ఫ్రాక్స్ కూడా కుట్టాను కదా, అవి కూడా ఒకసారి చూపిద్దామని నేను చూపించాను కదా. అండ్ బ్లౌజులు కూడా ఉన్నాయన్నమాట. అయితే నిన్న మీకు చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఒక కస్టమర్ అయితే సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఇంకా నాకు కరెక్ట్గా గుర్తుకులేదు, మన షాప్ స్టార్ట్ చేసి దాదాపు వన్ ఇయర్ అవ్వస్తుంది. ఇక ఆ వన్ ఇయర్లో ఒక టూ మంత్స్ అంటే దాదాపు eight nine months ten months అవుతుంది. నేను అందాజగా సెవెన్ మంత్స్ అన్నాను కానీ దాదాపు నైన్ టు టెన్ మంత్స్ అవుతుంది. తను డ్రెస్సులు కొన్ని అంటే టాప్స్ ఉంటాయి కదా, అవి ఆల్ట్రేషన్కి, తర్వాత మగ్గం వర్క్ బ్లౌజు, పట్టు చీర ఇవన్నీ కూడా షాప్లో పెట్టేసింది. అంటే అంతకుముందు వేరే బ్లౌజులు శారీస్ కుట్టించుకుంది, ఒక నాలుగో ఏమో కుట్టించుకొని వాటిని తీసుకెళ్ళింది. కొన్ని డబ్బులు ఇచ్చింది, ఇంకా నాకు సిక్స్ హండ్రెడ్ దాకా ఇవ్వాలి. ఆ డబ్బులకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఈ సెవెన్ ఎయిట్ మంత్స్లో ఎన్నిసార్లు ఫోన్ చేసినా వేస్తున్నా వేస్తున్నా అంటుంది, కానీ అస్సలు వేయట్లేదు. ఎన్నిసార్లు అంటే తను ఇప్పుడే కాదండి, మనకి నేను పాత రూమ్లో ఉన్నప్పుడు కూడా మనకి అటు సైడ్ దగ్గరలో ఉండే అనమాట. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. అప్పుడు ఉన్నప్పుడు కూడా అలానే, కానీ అప్పుడు ఏంటంటే కొంచెం దగ్గరగా ఉండేవాళ్ళు కాబట్టి కనిపించేది. నేను నార్మల్గానే అడిగేదాన్ని, ఫోన్లో అయినా అడిగేదాన్ని, ఎందుకంటే పక్కనే ఉంటది కదా అని ఒక ధైర్యం ఉండేది, ఇస్తుంది కదా అని. అప్పుడు కూడా అలానే పెండింగ్ పెట్టేది. కానీ ఒకటి కుట్టించిన కొద్దీ ఇంకో కొన్ని ఆపుతా ఉండేది, అంటే కొన్ని ఇస్తా ఉండేది, కొన్ని ఆపుతా ఉండేది. రెగ్యులర్గా కుట్టించుకునేది కాబట్టి నేను సరేలే అని కొంచెం నెమ్మదిగా మెల్లగా ఇస్తుందిలే అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు దాదాపు ఎయిట్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత అస్సలు ఇవ్వలేదండి. ఆ సిక్స్ హండ్రెడ్ ఇవ్వడానికి నానా తంటాలు పడ్డాను అనమాట. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు, లిఫ్ట్ చేసినా కూడా ఇగో ఇప్పుడే వేస్తున్నా లేదా హెల్త్ బాగాలేదు అని చాలా చెప్ చెప్తూ ఉండేది. మొత్తానికైతే నిన్నైతే వచ్చేసింది అనమాట. మళ్ళీ అర్జెంటుగా ఈ బ్లౌజులు అయితే కావాలి అని చెప్పేసి నేను నన్ను ఆ సిక్స్ హండ్రెడ్ ఇస్తేనే నేను ఇవి స్టార్ట్ చేస్తాను, లేదంటే స్టార్ట్ చేయను అని చెప్పాను. సరే అని చెప్పేసి ఇంకా సిక్స్ హండ్రెడ్ అయితే ఇంకా ఇచ్చేసింది అనమాట. ఇచ్చేసి ఇంకా టూ హండ్రెడ్ కూడా ఈ బ్లౌజ్ అర్జెంట్గా కావాలని చెప్పేసి ఆ six hundred plus two hundred eight hundred అయితే వేసేసింది అకౌంట్లో. తర్వాత ఇంకా ఈ మగ్గం వర్క్ బ్లౌజ్, తర్వాత శారీకి కుచ్చిళ్ళు వేయమన్నది, ఇంకా అవి వాటికి మళ్ళీ అమౌంట్ అయితే చెప్పాను. ఇంకా తనే అందనమాట, నేను ఈ డబ్బులు కూడా ఇస్తేనే నాకు ఇవ్వు, లేదంటే ఇవ్వకు అని చెప్పేసి. నేను అలానే చేస్తానండి, ఎందుకంటే ఇన్ని రోజుల నుండి వెయిట్ చేశాను కదా, నేను ఇన్ని రోజులు వెయిట్ చేయలేను, నాకు కూడా హెల్త్ సమస్యలు వస్తున్నాయి, నాకు కూడా షాప్ రన్ అవ్వాలి కాబట్టి, నాకు కూడా ఇప్పుడు ఏదైనా నేను కూడా లైనింగ్లు అయితే నా చేతుల్లో అయితే ఉండే కదా, బయట నుండి తెచ్చుకోవాలి కదా. అలా ప్రతిదీ నేను నా డబ్బులు పెట్టేసి లైనింగ్లు కానీ ఫాల్స్ కానీ ఏదైనా నా డబ్బులు పెట్టేసి నేను తెచ్చి కుట్టి ఇచ్చి టైంకి ఇస్తే ఇలా చేస్తే ఎట్లా అని చెప్పేసి చాలా వరకు అన్నాను. కానీ ఎన్నిసార్లు అన్నా కూడా తను అలానే చేస్తూ ఉంటది. తనే కదండి, కొంతమంది కస్టమర్స్ అలానే ఉంటారు, అందరూ కాదు, కొంతమంది ఉంటారు. తను కూడా ఫస్ట్ స్టార్టింగ్ లో బాగానే ఇచ్చేది, కానీ తర్వాత తర్వాత అలా చేసేసింది. ఇంకా అంతకుముందు అయితే ఒకసారి టూ థౌజండ్ ఒక వన్ ఇయర్ వరకు ఇవ్వలేదు నాకు, వన్ ఇయర్ వరకు. ఈ కస్టమర్ నాకు దాదాపు త్రీ ఇయర్స్ వరకు, త్రీ ఇయర్స్ నుండి తెలుసు. ఒక్కసారి అయితే వన్ ఇయర్ వరకు కూడా ఇవ్వలేదు అనమాట. చాలా ఇబ్బంది పెట్టింది, అయినా కూడా మళ్ళీ ఇస్తానే ఉన్నా నేను, అలా ఇంకా నమ్ముతూనే ఉన్నాను అనమాట ఇప్పటికప్పుడు. అలా ఉంటారు. నాకే కాదండి, చాలా మంది టైలర్స్కి ఇలాంటి కస్టమర్స్ తగులుతూనే ఉంటారు. ఇంకా నేను ఇలా ఒక్కరి గురించి చెప్తున్నా కానీ మీకు ఇంకొక విషయం చెప్పనా, షాప్లో ఇప్పటికీ కూడా మన షాప్ స్టార్ట్ చేసినప్పుడు తెచ్చి ఇచ్చిన కస్టమర్స్ ఆ బ్లౌజులు కుట్టి కూడా నేను పక్కన పెట్టి ఉన్నాయి, అవి ఇంతవరకు మళ్ళీ వాళ్ళు వచ్చింది లేదు, అలానే ఉన్నాయి. ఒకరోజు మీకు చూపిస్తాను ఎన్ని బ్లౌజులు ఉన్నాయి ఏంటి అనేది. వాళ్ళు అప్పటి నుండి ఇంకా ఏమన్నా ఇప్పుడు వచ్చింది కానీ ఇంకా వాళ్ళైతే అసలు ఇంకా రా కూడా రాలేదు, అన్ని రోజులు అవుతుంది. అవన్నీ ఒకరోజు తీసి చూడాలి అసలు ఎంతమంది ఉన్నాయి ఏంటి అనేది. అసలు చాలా మంది అట్లనే పెండింగ్ లో ఉంటాయండి. మనం ఎంత కష్టపడి వాళ్ళు వస్తారు కదా ఇస్తా ఇద్దామని చెప్పేసి వేరే కుట్టేటివి కూడా ఆపేసి మనం కుడుతూ ఉంటాము. కానీ కొంతమంది అలా చేస్తూ ఉంటారు అనమాట. దానివల్ల మన హెల్త్ కూడా ప్రాబ్లమ్స్ లో పడుతుంది. అంటే ఏదో రూపాయి వస్తుందనే కదా మనం కష్టపడుతూ ఉంటాము, ఆ కష్టపడ్డ దానికి మనకు ఫలితం లేకుండా అలా పెండింగ్ లో ఉంటాయన్నమాట. అలా చాలా లాస్ అవుతూ ఉంటాము. కానీ లాస్ అయినా కూడా సరేలే వస్తాయి కదా అన్న ఆశతోనే మనం చేస్తూ ఉంటాం అనమాట. నాలాగే చాలా మంది టైలర్స్ కి సేమ్ టు సేమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి నాకు తెలుసు. ఎందుకంటే ఖచ్చితంగా ఎక్కడైనా ఉంటారండి, ఒక్కరిద్దరన్నా ఉంటారు ఇలాంటి కస్టమర్స్. ఇంకా మనం ఒక ప్రొఫెషన్లో ఉన్నామంటే రకరకాల కస్టమర్స్ని చూడాల్సిందే తప్పదు. అండ్ ఇప్పుడైతే నేను నైట్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేసేసి అవి ఫ్రై చేస్తున్నాను. ఆ లోపు అయితే టమాటాలు అయితే కట్ చేసేస్తున్నాను. అండ్ చపాతీ పిండి అయితే కలిపి పెట్టేసాము. ఇంకా నిన్న ఇంటికి వచ్చేసరికి ఎంత అయిందంటే నైన్ అయిపోయింది, నైన్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా ఆ టైంకి అయితే మేము చపాతీ పిండి కలిపేసి ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను చపాతీలు నంచుకోవడానికి. చెప్పాను కదా ఈ మధ్యలో నైట్ టైంలో రైస్ తినట్లేదు అని చెప్పేసి, ఇంకా పిల్లలైనా తింటారేమో అని చెప్పేసి మార్నింగ్ రైస్ ఉంది కదా బౌల్లో ఉందనమాట మార్నింగ్ది.
పిల్లలిద్దరికి ఒకవేళ తింటే సరిపోద్ది అని చెప్పేసి ఇంకా మేమైతే చపాతీ చేస్తున్నాము. అయితే మా హస్బెండ్ అయితే కొంచెం నాకు చపాతీ చేయడానికి అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను అప్పటికే అంటూ ఉంటాను, కానీ తను అంటారు కదా అక్కడ చేసి ఇక్కడ చేసి బాగా అలసిపోతున్నావు లేవి నేను చేస్తాను అని అంటాడు అనమాట. అలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే మనం ఈ టైంకి తిన్నా కూడా హ్యాపీగానే ఉంటుంది. కొంతమంది ఉంటారండి, ఏంది ఇంత లేటా, ఇంకెప్పుడు వంట చేస్తావు అదే అనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మా వారైతే అట్లా అన్నారు అనమాట. మొత్తానికైతే ఇప్పుడు టమాటా చట్నీ చేయబోతున్నాను. అయితే మనం నార్మల్గా కర్రీస్ చేస్తూ ఉంటాం కదా రోటీస్లోకి, కానీ ఈరోజు అయితే నేను టమాటా చట్నీ చేస్తున్నాను. మా జస్ట్ అయితే ఏంటి మమ్మీ టమాటా చట్నీనా ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అన్నాడు. కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇప్పుడైతే నేను ఇదిగోండి టమాటాలు వేసేసి అవి మగ్గేంత వరకు ఇంకా ఖాళీగా ఎందుకని చెప్పేసి అంట్లన్నీ ఫస్ట్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. క్లీన్ చేద్దామంటే ఫస్ట్ టబ్లో ఉన్న గిన్నెలు అయితే రెండు మూడు రోజుల నుండి అట్లనే ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని. ఇంకా అవి నీళ్లు అంటే వేసిన గిన్నెలన్నీ అలానే ఉండడం వల్ల నీళ్లు కొంచెం స్టోర్ అయినాయి అనమాట లోపల. అవన్నీ గిన్నెలన్నీ తీసి ఎక్కడ ఎక్కడ సర్దేస్తున్నాను. సర్దేసి కింద ఎండింగ్లో మనకి వాటర్ అనేది స్టోర్ అవుతాయి. ఇప్పుడు మనం నార్మల్గా అయితే ఇట్లా ఏమంటారు తీగలు లాంటి బొల్ల స్టాండ్ అయితే నీళ్ళు అనేది కింద కారిపోతూ ఉంటాయి. కానీ ఇది అలాంటిది కాదు కదా, దీనికి హోల్స్ ఏమి ఉండవు కాబట్టి లోపలనే స్టోర్ అవుతాయి కాబట్టి ఇంకా నేను వెంటనే వెంటనే ఈ మార్నింగ్ తోమాను అనుకోండి, ఈవినింగ్ అన్ని సర్దేసి ఏదైనా కొన్ని వాటర్ ఉన్నా కూడా అవి పడేస్తూ ఉండేదాన్ని. కానీ ఈ మధ్యలో టూ డేస్ అయింది, నిన్నట్టుండి నేను అది తీయలేదనమాట. ఇంకా అందుకనే ఇప్పుడు ఈ పని చేసే లోపు ఇదంతా చేద్దామని చెప్పేసి ఎలాగో ఇప్పుడే పిండి కలిపి పెట్టాను. కనీసం ఒక ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్న ఫైవ్ టెన్ మినిట్స్ అయినా కొంచెం నానితే బాగుంటుంది, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు అని చెప్పేసి ఆ లోపు ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు చట్నీ అది ఫ్రై అంటే నార్మల్గా ఫ్రై అయితే పక్కన పెట్టేశాను అనుకోండి, తర్వాత కొంచెం చల్లగా అయ్యేంత వరకు నేను చపాతీలు చేసుకుని తర్వాత మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా జస్ట్ అయితే అలా అదే అంటున్నాడు అనమాట, మమ్మీ బాగుంటుందా చట్నీ అని. మేము పిల్లల్ని రైస్ తినమంటున్నాము, మీరు చపాతీ వద్దులే మేము తింటాము, మీరు చపాతీ తింటే ఒకటి తినండి రెండు తినండి, రైస్ కూడా తినండి అంటే వాళ్ళు కూడా మాతో పాటు చపాతీనే తింటున్నారు. సరేలే చపాతీ తిన్నా మంచిదే కదా, హెల్త్కి చాలా మంచిది. మా పిల్లలు అయితే కొంచెం డెలికేట్గానే ఉంటారండి, అస్సలు ఎనర్జీ ఉండదు వాళ్ళకి. ఎన్ని పెడదామన్నా కూడా సరిగా తినరు చేయరు, ఉండడం మాత్రం అలా ఉంటారు కానీ అసలు బలమే లేదు. నిజంగా వాళ్ళ గురించి ఆలోచిస్తే ఒక్కొక్కసారి ఏం పెట్టాలో ఏం అర్థమే కావట్లేదు. అండ్ మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా మనమే. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఇవన్నీ కింద వాటర్లో ఉండిపోయాయి అనమాట. అందుకని అవన్నీ తీసి మళ్ళీ కడుగుదామని చెప్పేసి అక్కడ పెట్టేసి ఆ వాటర్ అన్ని పడబోస్తున్నాను. వాటర్ అన్ని పడబోసి మళ్ళీ కడిగేస్తున్నాను టబ్బు మొత్తము. ఇదిగోండి ఇప్పుడైతే ఇప్పుడు అవన్నీ కూడా సింక్లో వేసేస్తాను, ఎందుకంటే లాస్ట్లో ఉన్నాయి కాబట్టి ఇంకా నచ్చట్లేదు. మళ్ళీ ఒకసారి కడిగితేనే వాటిని నీట్గా ఉంటుంది అనమాట.
అండ్ నిన్ననైతే నేను కొన్ని సారీస్ అయితే పెట్టాను కదా, చాలా వరకు కొన్ని కస్టమర్స్ అయితే తీసుకున్నారు. కానీ అవి కొరియర్ అయితే ఈ రోజు సండే కాబట్టి ఈ రోజు కుదరదు. అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది ఈరోజు సండే, ఈ వీడియో వచ్చేసి మనకి సాటర్డే వ్లాగ్. అయితే మండే రోజు అయితే కొరియర్ అయితే చేస్తాను. ఎందుకంటే మనకి సండే పోస్ట్ ఆఫీస్ ఉండదు కాబట్టి, సాటర్డే కూడా హాఫ్ డే అట్లా ఉంటుంది కదా, అందుకని నిన్నైతే మండే రోజు అయితే పోస్ట్ చేస్తానండి. కొరియర్స్ ఎవరెవరైతే బుక్ చేసుకున్నారో. సాఫ్ట్ క్లాత్లు చాలా బాగున్నాయి. నేను ఇంకా అవి షాప్లో పెట్టక ముందే మీకు ఒకసారి చూపించాను అనమాట. ఇంకా అవి షాప్లో పెట్టామనుకోండి నిజంగానే షాప్లోనే తొందరగా సేల్ అయిపోతాయి. ఎందుకంటే సాఫ్ట్ క్లాత్లు శారీస్ లాగా తెమ్మని చాలా మంది అంటున్నారు, వాటిల్లో కూడా తక్కువ ప్రైజ్లు అవి. నేనైతే అందుకనే ఇంకా షాప్లో పెట్టక ముందే ఒకసారి మీకు చూపించేద్దామని చెప్పేసి చూపించాను. మీకు తెలుసా, నేను అది ఒకటి మంచి శారీస్ ఉన్నాయి కదా, అదే ఏమంటారు ఆలివర్ శారీస్ పెట్టాను కదా, వాటిని నేను ఒకటే సెట్ తెచ్చాను. ఆ సెట్లో ఎయిట్ పీసెస్ వచ్చాయి. ఎయిట్ పీసెస్లో ఆల్రెడీ ఫోర్ పోయాయి. నేను చూపించేటప్పటికే ఫోర్ పోయాయి, ఇంకా ఫోరే ఉండే. ఆ ఫోర్లో ఇంకా మిగతా వాళ్ళు కూడా తీసేసుకున్నారనమాట ఆన్లైన్లో. ఇంకా అవైతే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా చూడండి ఇప్పుడు ఒక రెండు ఒకటో ఏమో కొంచెం పెండింగ్లో ఉంది, తను మనీ వేస్తే ఓకే, లేదంటే అది వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేస్తాను. ఒకటే ఉన్నట్టుంది, అదేదో కలరు. మిగిలితే మిగిలిన అయితే సేల్ అయిపోయాయి అనమాట. ఈ కొంచెం సారీస్ ఇంకా కొన్ని ఉన్నాయి, అంటే మనకి మిస్ ప్రింట్ డ్యామేజ్ లాగా తెచ్చాను కదా. అండ్ ప్లెయిన్ సారీస్ పెట్టాను చూడండి, ఆ ప్లెయిన్ సారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. నాతో పాటు షాప్ లో వేరే వాళ్ళు హోల్సేల్ గా తీసుకునేటప్పుడు అయితే వాళ్ళకైతే అలాంటి కనబడలేదు. నేనైతే వేరే వెతికి మరీ అవి తెచ్చాను అనమాట. చాలా బాగున్నాయి ఆ సారీస్ తీసుకొని ఉంటానని వేరే వాళ్ళు కూడా నన్ను రిక్వెస్ట్ చేశారు అక్కడ షాప్ లో తీసుకునేటప్పుడు. కానీ నాకే కావాలండి, నేను నాకు చాలా బాగా నచ్చాయి, చాలా సాఫ్ట్ గా ఉన్నాయని చెప్పేసి నేను తెచ్చాను. నాకు బాగా నచ్చాయి అనమాట అవి. అండ్ వాటిలో ఏదైనా ఒక కలర్ తీసుకోవాలి అని అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు అనుకోండి. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి గిన్నెలు అయితే కడిగేసాను. ఇంక ఇప్పుడు ఒకసారి సింక్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసేసుకొని ఈరోజు తల మొత్తం పైకి దువ్వేసాను, పొద్దున తల స్నానం చేశాను కాబట్టి. నేను ఈవినింగ్ టైంలో ఇంకెలాంటి క్లిప్స్ అలాంటివి ఏం పెట్టను అనమాట. ఫ్రీగా నేను నార్మల్గా జుట్టేస్తాను, ఎలా ఉన్నా పర్లేదు కదా నైట్ అని చెప్పేసి. ఇప్పుడైతే ఇదిగోండి మగ్గిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చపాతీ అయితే చేయాలి. ఫస్ట్ అయితే దీంట్లో కొంచెం లైట్గా పసుపు వేయాలి. పసుపు వేయకపోతే కూర అయినా ఏదైనా కూడా అంత ఏదో కలర్ఫుల్గా అనిపించదు కదా, సాటిస్ఫాక్షన్ కూడా అనిపించదు, చూడడానికి కూడా అది అంత బాగా కనబడదు. అందుకని కొంచెం కలర్ కోసమే పసుపు వేస్తున్నాను.
తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర అండ్ చిన్నులపాయలు ఒక రెండు మూడు అలా వేసేస్తున్నాను. మనకి టమాటా చట్నీకి అయితే సూపర్. మా వారు అంటున్నారు టమాటా చట్నీ రోట్లో రుబ్బితే బాగుంటుంది టేస్ట్, ఏం చేద్దాము అని అంటున్నారు. చాలా ఇష్టం అనమాట మా వారికి టమాటా చట్నీ అట్లా రోట్లో రుబ్బింది బాగా ఇష్టము. కానీ ఏం చేద్దాం, ఇక్కడ ఏం లేదు కదా. ఇదిగోండి ఇప్పుడైతే వచ్చి కూర్చున్నాను ఇంకా చపాతీ చేయడం కోసం. ఇదిగోండి ఈరోజు బాగానే పిండి కలిపేసాము, ఎందుకంటే మార్నింగ్ కూడా ఉంటే పిల్లలకి టీలో కూడా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువనే కలిపేసాను. దాదాపు మనిషికి ఒక మూడు అలా తినంగా ఇంకా మార్నింగ్కి ఒకటో రెండో అంటే మనిషికి ఒకటి రెండు అట్లా మిగులుతాయి అనమాట. అంత చపాతీ పిండి అయితే కలిపాను. మొత్తానికి అయితే చపాతీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మా వారు హెల్ప్ చేస్తున్నారని చెప్పాను కదా, మా వారు అయితే వీటిని కాలుస్తున్నారు అనమాట. స్టవ్ దగ్గర ఉన్నారు, నేను చేసిస్తా ఉంటే తనైతే ఫ్రై చేసేస్తారనమాట. లేదంటే ఇంకా చాలా టైం పట్టేసేది. నేను ఒక్కదాన్నే చేయడము కాలవడం అంటే దాదాపు వన్ అవర్ అయినా పట్టేది. ఇంకా మేము నైన్కి నైన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసాం కదా, దాదాపు నైన్ థర్టీ వరకే అంటే క్వార్టర్ టు టెన్ లోపే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అప్పటి వరకు అయితే పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. ఇంకా నిన్న బిగ్ బాస్ వస్తుంది కదా, బిగ్ బాస్ అయితే చూసుకుంటా ఉన్నారనమాట. ఇంకా సాటర్డే రోజైతే నేను చూడని అని చెప్పేసి అంటాను, ఎందుకంటే సండే కొంచెం లేట్గా లేస్తారు కదా పిల్లలు అని చెప్పేసి. ఎందుకంటే మొత్తానికి అయితే చపాతీలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మనిషికి మూడు చపాతీలు వేసుకొని టమాటా చట్నీ ఇంకా మిక్సీ గిన్నెలోనే పెట్టేశాను. మళ్ళీ దీనికి వేరే బౌల్ ఎందుకులే అని చెప్పేసి అప్పటికే టైం చాలా అవుతుంది. ఇంకా వాటిల్లో వీటిల్లో మార్చుకుంటూ ఏంటని మళ్ళీ తాలింపు ఏమి వేయను, ఆల్రెడీ మనకి ఆయిల్లోనే ఫ్రై చేసేస్తాను. ఇంకా అన్ని దాంట్లోనే వేసేసి అంటే చిన్నులపాయలు, జీలకర్ర, పసుపు, ఉప్పు ఇంకా అవన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తాను అంతే. ఇంకా డైరెక్ట్గా తినేస్తాము, అలా టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ తాలింపు ఎక్స్ట్రా ఆయిల్ అనిపిస్తుంది, అందుకనే వేయట్లేదు. అండ్ చపాతీలు చేసేటప్పుడు కూడా నేను ఆయిల్ ఎక్కువ ఆయిల్ అసలు పెట్టను. ఇంకా కాల్చేటప్పుడు మాత్రం లైట్గా అట్లా స్ప్రింగ్ లాగా చేసేస్తారు మా వారంతే ఆయిల్. ఇదిగోండి ఇప్పుడైతే చపాతీ టేస్ట్ బాగుందండి. ఇట్లా చట్నీలో ఇన్స్టెంట్గా చట్నీ చేసుకోవచ్చు, చపాతీ బాగుంది. నైట్ టైంలో చపాతీ తింటా అంటే బాగా అనిపిస్తుంది, అంటే రైస్ కంటే చపాతీనే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా మా వారు కూడా అదే అంటున్నారు, రోజు ఇంకా చపాతీనే తిందాము ఇట్లనే బాగుంది అని చెప్పేసి. రైస్ చాలా తక్కువ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం మేమైతే, కానీ ఎన్ని రోజులు చేద్దామో ఎన్ని రోజులు చేస్తామో ఏమో తెలియదు, చూడాలి. కానీ దాదాపు వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ నుండి మేమైతే డైలీ ఈవినింగ్ చపాతీనే తింటున్నాము. దాదాపు పైన సండే బిర్యానీ చేసాం కదా, అంత అంతకుముందు నుండి అంతే. చట్నీ అయితే ఇంకా బాగుందా లేదా జస్ట్ అయితే బాగుంది మమ్మీ ఇట్లా అని అన్నాడు. ఇంకా తర్వాత తినేసిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలు కొన్ని ఉంటే కడిగేసి ఇదిగోండి ఇంకా కస్టమర్కి అయితే చెప్పాను కదా సెవెన్ మంత్స్ తర్వాత వచ్చిందని, ఆ కస్టమర్ సారీకి అయితే కుచ్చుళ్ళు అయితే వేస్తున్నాను. నైట్ టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా అప్పుడు అప్పటికైతే ఇంకా మేము టెన్కే స్టార్ట్ చేసాము, టెన్కి కూడా టెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేశాను.
మా వారైతే థ్రెడ్స్ ఇలా చుట్టిస్తున్నారు. తర్వాత నేనేమో వీటికి పూసలు అవి వేసిస్తున్నాను. మరి ఏ టైం అవుతుందో ఏమో తెలియదు. మొత్తానికైతే వేయడం అయితే టెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసాము. ఇంకా మార్నింగే ఇవ్వాలి, అందుకనే మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి కూడా వేయించవచ్చు. కానీ ఇప్పుడు మేమున్న సిచ్యువేషన్లో కొంచెం మేమే చేసుకోవడం బెస్ట్ అని నాకు అనిపించింది. అందుకని ఇంకా మా వారిని హెల్ప్ అడిగి నేనైతే చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే లెవెన్ అవు లెవెన్కి ఏమో కంప్లీట్ అయిపోతుందండి. అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా?